హుస్నాబాద్ నియోజకవర్గంలోని వెంకేపల్లి, సైదాపూర్ మండల కేంద్రంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సైదాపూర్ మండలంలోని వివిధ గ్రామాల్లో పద్దెనిమిది పనులకు డెబ్బై ఐదు లక్షల విలువైన నిర్మాణాలకు శంకుస్థాపన, కిచెన్ షెడ్లు, టాయిలెట్ల నిర్మాణం, ఓపెన్ జిమ్తో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి, జిల్లా ఇతర శాఖల ఉన్నతాధికారులు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.
మొత్తం ప్రపోజల్ ప్రిపేర్ తర్వాత త్రీ ఫోర్ క్రోర్స్ అయితే అందులో మళ్ళీ దాన్ని సుల్తానియా గారు దాన్ని అంత రివ్యూ చేసి త్రీ అండ్ హాఫ్ క్రోర్స్కి ఇచ్చిండు. Three and half crores approved by C M and finance minister and Ramakrishna Rao గారు యూఓ నోటాతో ఎస్డిఎఫ్తో मैं फटाफट दे ज़्यादा प्रायोरिटी वाटर में लगाया, बाद में तो टॉयलेट स्कूल का, नहीं तो किचन शेड, नहीं तो ओपन जिम. అది నాలుగు ఐటమ్స్ రోడ్ గేట్ అనేది నడుస్తుంటే ఇదైతే కానీ అని చెప్తున్నాను. మీ ముందు ఒకటే రిక్వెస్ట్ జిల్లా కలెక్టర్ గారు వాళ్ళు మన సైదాపూర్
ఓం కలశ సముఖే విష్ణుకంఠే తతో మాతృగుక్షాగరధర్మే సప్తదీపారువేదో యజుర్వేదో సామవేదో ద్రోణ ఆపో ఇదం ప్రణవ
ముందటుండో లోకల్ ఎంపీటీసీ ఉండాలి, ప్రోటోకాల్ అది అడుగు.
ఇక్కడ ఉండే ఇక్కడ.
సాంప్రణ
అరే
ప్రియం వర్ధిష్టం వర్ధిష్టమారోగ్యమస్తు ధనం ధాన్యం పశుం గోపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమారు.
కానీ పెట్టుకో పక్కకు, ఆ లోకల్ ఎంపీటీసీ పక్క పెట్టుకో, ఆ పక్క పెట్టుకు కనుక నూకుతారు సార్. సార్ మీరు ముందర పోండి సార్, మీరు ముందర పోండి, మీరు ముందర పోండి, పోండి సార్, మీరు ముందర పోండి.
ఎందుకు ఎక్కడికి పోతారన్న? ఆడ మేడం ఉన్నారు, ఎక్కడికి పోతారు మరి? అయ్యగారు
మంగళముహూర్తయ ముహూర్తదేవ లగ్నం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
थोड़ा పంతులు కొంచెం వెనక జరుగు.
తదేవ లగ్నం
అయితే
కొద్దిగా కొద్దిగా మీరు జరుగుతుంది.
మా తరఫు నుంచి నువ్వు వేసేయి నీకంటే ఇక కొంచెం ఫోటో దిగినాక
చంద్రబలం తదేవ లగ్నం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ లక్ష్యం ప్రదేస్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధరః.
దాకా పోతాం మేము, ఇక్కడ దాకా పోతాం. చూసినా?
దేవి కాంతుహిరణ్య ప్రాకారామార్తి పద్మవర్ణాం తాం లోకప్రియం
అల్లుడు కొట్టుకోరాదే, కొట్టుకోరు
అంజారావు ఏంటా?
చంద్రాం ప్రభాసాం జలంతి యం లోకదేవత.
అంజారావు ఏంటా? ఏమా
మంగళముహూర్తయ ముహూర్త సమృద్ధోసో తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవలం లక్ష్మీపతే స్మరామి.
చప్పట్లు కొట్టు.
ఎంపీ సాబ్ రాలేదు.
అలాగే మండల స్థాయి అధికారులు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే వేదిక గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను.
సరిగా వారు ఎమ్మెల్యే గెలిచి మన నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా మంత్రి అయి అనేక లక్షల రూపాయల నిధులతో, కోట్ల రూపాయల నిధులతో మన మండలానికి రావడం మన మండల ప్రజల పక్షాన వారికి మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. వారు ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఇదే విధంగా కోట్ల రూపాయల నిధులతో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు ఎన్ని మాటలు వస్తే మనకు అన్ని కోట్లు వస్తాయని నేను అనుకుంటా ఉన్నాను. ఇదే గ్రౌండ్లో అన్నగారిని నేను ఎలక్షన్లప్పుడు కలిశాను. కలిసి అక్కడ చెప్పాను, అన్న మీరు మంత్రి కూడా అవుతారని అని చెప్పిన. రెండు వేల తొమ్మిదిలో కూడా ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో కౌంటింగ్ జరుగుతూ ఉంటే కూడా అప్పుడు మొదటిసారి నేను సెకండ్ ఇచ్చిన పైన బిల్డింగ్ మీద. ఇప్పుడు కూడా అన్నగారికి మొన్న ఎలక్షన్లప్పుడు కూడా నేను నాకు గుర్తున్నది. అందుకే వారి మూట.
శంకుస్థాపన కొరకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు మన ప్రభాకర్ గారికి, మరి కలెక్టర్ గారికి, ఏడీ గారికి మరియు లోకల్ ఎంపీటీసీ సంతోష్ గారికి తప్పకుండా మేము కృతజ్ఞత, మా మండల తరఫున మేము కృతజ్ఞత చేసుకుంటున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గానికి ఎక్కువ నిధులు తీసుకురావాలని చెప్పి మా మండలానికి అందులో అనేక నిధులు ఇచ్చి ఈ మండలాన్ని ఇంకా కొంచెం ముందు ప్రయాణించాల ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం.
గౌరవ ఎంపీపీ గారికి, స్థానిక ఎంపీటీసీ గారికి, ఇతరు ఎంపీటీసీ, గౌరవ ఎంపీటీసీలందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, అందరూ అధికారులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతృప్తిగా ఉంది ఇక్కడికి మీ మీ దగ్ మీ దగ్గరికి రావడం, తర్వాత అభివృద్ధి పనిలో భాగస్వామి అవ్వడం. ఈరోజు ప్రత్యేకంగా స్కూల్ దగ్గరికి వచ్చాము కాబట్టి బడికి ఏమైనా సమస్య ఉంటే మా దగ్గరికి తీసుకొని రావచ్చు అనేది ఆ మాట ఇస్తూ, ఇంకా చాలా రకరకాలు అభివృద్ధి పనులు ఏదైనా చేసేటప్పుడు మేము ఇలాగే భాగస్వామి అయి- అవుతూ ముందుకు పోతామని, కలిసిపోతామని మాట ఇస్తూ ముగిస్తున్నాను. Thank you.
రాజకీయ పార్టీల నాయకులకు, ఈ యొక్క వివిధ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు పదహారు సి పదహారు పనులకు ఇరవై ఆరు లక్షల రూపాయలు, అదేవిధంగా స్కూళ్ళ కిచెన్స్ కానీ ఓపెన్ జిమ్లు కానీ ఇటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులలో కూడా ఈ నియోజకవర్గం ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యతతోటి పనులన్నీ కూడా ఒకటెనకొకటి చేసుకుంటూ వస్తాననే మాట విశ్వాసాన్ని మీ అందరికీ కలిగజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో నేను హైదరాబాద్కు వచ్చినా ఇంకెక్కడున్నా ఎవరైనా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు వస్తే ముందుగా ఎదుటి వాళ్ళు వంద మంది ఉన్నా హుస్నాబాద్ నియోజకవర్గానికి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళను వాళ్ళు కలిసిన తర్వాత వేరే వాళ్ళని కలుస్తున్నా అనే మాట మనం చేస్తున్నా. అటువంటి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కూడా దయచేసి రాజకీయాలకు అతీతంగా నాకు చెప్పొచ్చు అనే మాట కూడా నేను కోరుతా ఉన్నా. తర్వాత సరే, మంత్రిగా ఇతరత్ర అనేకమైన రాష్ట్రంలో ఉండబడేటువంటి ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా వివిధ కార్యక్రమాలు అనేకమైన అంశాల్లో నేను బిజీగా ఉంటే నిన్న కూడా సిద్దిపేట ఇది మూడు జిల్లాలలో అయింది. సిద్దిపేటకు సంబంధించిన మూడు మండలాలు ఒక టౌన్కు అక్కడ జిల్లా కలెక్టర్ యువకుడు మను చౌదరి గారు వచ్చిండు. నేను చెప్పిన మంత్రి నేనే, కానీ నాలుగు మండలాలకు ఏదైనా పని పడితే ఎమ్మెల్యే మీరే అని చెప్పిన. అట్లనే ఇక్కడ కూడా సైదాపూర్ చిగురుమామిడి మండలానికి సంబంధించి మంత్రి నేనే, కానీ ఎమ్మెల్యేగా ఏదైనా పని పడి అవసరం పడితే గౌరవ కలెక్టర్ గారిని దానికి సంబంధించిన ఏ పనినా మేడం ఇక్కడ ఏం లేదు, త్రాగునీటికి సంబంధించి నేను పైసలు ఇచ్చిన, పాఠశాలకు సంబంధించిన కిచెన్స్ టాయిలెట్స్ సంబంధించి పైసలు ఇచ్చిన, రోడ్లకు సంబంధించి పంచాయతీరాజ్ ఆర్ఎన్బి వాళ్ళతో రివ్యూ చేసి ప్రపోజల్స్ పంపినా శాంక్షన్ నేను తెస్తా. వాటి ఎగ్జిక్యూషన్ ప్రాపర్గా ఏదైనా చూడండి అన్నా, ప్రాపర్గా ఏదైనా చూడండి దయచేసి. అది ఒక్కటే పని, that is my request, because executing authority you are only heading. So దానికి సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళందరూ కూడా ఆదేశించండి. వీక్లీ వన్స్ రిపోర్ట్ తీసుకోండి, ప్రోగ్రెస్ సంబంధించి ఏ విధంగా నేను శాంక్షన్ తీసుకొచ్చిన పనులు ఇబ్బంది జరగకుండా తొందర తొందర చేయడం ఒకటైతే, ఇంకా అదనంగా కావాల్సిన వాళ్ళతో కూడా ప్రతిపాదనలు తీసుకోండి. ఎక్కడైనా ప్రజలకు ఇబ్బంది ఇమీడియట్గా అయిందంటే వాళ్ళకు పని చేయించి ఆ ఆ యొక్క అమౌంట్ నాకు చెప్తే మీరే ప్రొసీడింగ్ చేయాలి కాబట్టి నేను లెటర్ ఇస్తాను, నా దగ్గర ఫండ్స్ ఉన్నాయి. ఇంకా అటువంటి ఏదైనా ఇష్యూ ఉంటే నా దగ్గరికి ఏమైనా ఇబ్బంది ఉంటే మేడం కూడా కలిసిన దానికి సంబంధించి మీరు ఇమీడియట్గా public issue if you feel comfortable yes ఇది పబ్లిక్ ఇష్యూ సాల్వ్ కావాలనుకుంటే దాన్ని కూడా శాంక్షన్ చేయమని చెప్పి నేను సందర్భంగా కోరుతాను. ఆ విధంగా ప్రజలకు గెలిచిన తర్వాత వెంటనే ఆర్డబ్ల్యూఎస్ వీళ్ళందరూ కూడా పిలిచి ముందుగా రాబోయేది ఎండాకాలం, రాజకీయాలు మాట్లాడతలేం కానీ సెప్టెంబర్లో వర్షాల వల్లే అందరికీ తెలుసు, నీళ్ళ యొక్క ప్రాజెక్టుల యొక్క నీటి నీళ్ళు కరువు ఉండకుండా కరువు రాకుండా నిన్న కొంతమంది గౌరవ మంత్రులు కరువుకు కారణం కాంగ్రెస్ అంటారు. మేము ఎట్టయితే నాకు తెలియదు, సెప్టెంబర్లో వర్షం పడబోతుంది, సెప్టెంబర్లో వాళ్ళే అధికారం ఉన్నారు, సెప్టెంబర్ మనం కాదు అధికారం ఉన్నది. సో కరువుకు ఎవరు కారణం కాదు, అది ప్రకృతి, వాళ్ళైనా మేమైనా. కానీ ఇటువంటి పరిస్థితులలో దయచేసి ఆరోప నేను మళ్ళా కలెక్టర్ గారు కూడా చెప్తున్నా, మేడం వాళ్ళు ఏం అడుగుతారు ఇచ్చినా ఇస్తా, మీరు కూడా ఇస్తారు. కానీ ఒక్క ఊర్లో ఏదైనా బిందె సమస్య వస్తే వాళ్ళని జిమ్మెదారీ చేయండి. బిందెతోటి ధర్నా జరిగి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వహించేటట్టుగా మేము ముంగంటే నేను చెప్తున్నా, వాళ్ళకి మళ్ళీ కూడా కోరుతా ఉన్నా, ఏం పనిన్నా శాంక్షన్ చేసుకోండి. నీళ్ళకు సంబంధించి ప్రత్యేకమైన ప్రాజెక్టు రెండు మూడు కాన్స్టిట్యూన్సీలకి వచ్చినాయి మొత్తం రాష్ట్రంలో. అలా నా దగ్గర కూడా మూడున్నర కోట్లు ఇవి కాక ప్రత్యేకించి తీసుకొచ్చిన వాళ్ళకి తెలుసు, సి గారికి తెలుసు. దాని ప్రకారంగా ఆ పనులను కూడా తొందరనే అన్ని కంప్లీట్గా చిన్న చిన్న పనులు ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ మరి సిఈ గారు ఇక్కడనే ఉన్నారు. మీ దగ్గర కూడా కొన్ని పాత ఆ మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా రాగా ఎవరెవరు ఉన్నారో వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి డ్రింకింగ్ వాటర్ ప్రధాన సమస్య. నేను విద్యార్థి నాయకుడిని కాబట్టి పాఠశాలలలో టాయిలెట్స్ కావచ్చు, కిచెన్స్ కావచ్చు. ఇంకోటి కూడా ఇవాళ పొద్దున్నే నా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ ఒకటైన బుర్ర వెంకటేశ్వర గారు, నేను మాట్లాడినా మన జిల్లాకు సంబంధించి మీ జిల్లా మొత్తంలో సిద్దిపేట కూడా లైజన్ చేయండి, హన్మకొండ సిగ్నగర్తో కూడా లైజన్ చేసి మొత్తం పాఠశాలలన్నింటికి మళ్ళీ పాఠశాలలు ఓపెన్ అయ్యే లోపల వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. ప్రతిదీ కలరింగ్, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అడిషనల్ రూమ్స్ కావచ్చు. Not only Husnabad, మొత్తం ఎంటైర్ స్టేట్గా ముఖ్యమంత్రి గారు విద్యకు అత్యంత ప్రాధాన్యత, అట్ మోస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. కాబట్టి హుస్నాబాద్లో ఉన్న ఏ పాఠశాలకు సంబంధించి నేను ఉమ్మడి జిల్లాకు కూడా చెప్తా ఉన్నా, ఎక్కడైనా మీరు గ్రామాలలో మా పాఠశాలకు ఇది కావాలి, స్ట్రెంగ్త్ ఉంది, అదనపు గదులు కావాలి, కలరింగ్ కావాలి, బిల్డింగ్ పాత పడ్డది, టాయిలెట్స్ లేవు, కిచెన్ కావాలి, ఏ సమస్య ఉన్నా పాఠశాలకు సంబంధించి చెప్తే దాన్ని పరిష్కరించే బాధ్యత మాది అనే మాట మనం చేస్తాం. కాబట్టి దాని గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా దానికి ఆ విషయం లోపల అత్యంత ప్రాధాన్యత ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా. త్రాగునీరు, విద్య, సాగునీరుకు సంబంధించి కూడా కరువుకు ఇబ్బంది ఉన్నటువంటి వాడు వాస్తవమే. అయినా గుజ్జులపల్లి దాకా ఊరికి రోజు మేడం తోటి, జరదేకో మేడం, సిఈ తోటి, ఈఎన్స్ తోటి ఆఖరి కొట్లాడే ఒక దశలు వస్తే మీరు నీళ్ళు లేకపోతే మిమ్మల్ని లేవాటి కాలువలు ఎత్తేస్తారు కూడా చెప్పారు. ఎందుకంటే ప్రేమతోటే. మరి తప్పదు, నేను నన్ను వాళ్ళు ప్రజలు లేవాటి ఎత్తేసే పరిస్థితి ఉన్నప్పుడు నేను ఏం చేయాలి? కాబట్టి నేను వాళ్ళందరూ కూడా కోరినా మంచి ప్రేమతోటే నాయన జర సమస్య పరిష్కరించండి అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కాబట్టి ఆ డ్రింక్ ఆ సాగునీరుకు సంబంధించి కూడా సమస్యను కొద్దిగా ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఆ ఇబ్బందిని కూడా అధిగమించే విధంగా ఈ నియోజకవర్గంలో ఉండే రైతులకు కార్యక్రమం తీసుకుంటాను. ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇబ్బంది ఉంటే నేనే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మా వాళ్ళంతా సుధాకర్ గారిని, శ్రీనివాస్ గారిని, మల్లారెడ్డి గారిని, మల్లారెడ్డి అందరు ప్రతి నాయకుడిని ఆ యొక్క పని మీద వాళ్ళను సూపర్వైజ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా అన్ని గ్రామాల్లో కూడా వాటర్ ప్యూరిఫై ప్లాంట్ పెడతా అని చెప్పినా తప్పకుండా భవిష్యత్ కాలంలో రేపు పొద్దున ముందు గొడిశాల్లో మూడు నాలుగు రోజుల్లో ఒక వాటర్ ప్లాంట్ స్టార్ట్ అయితే అయిన తర్వాత ఏ ఊర్లే వాటర్ ప్లాంట్ లేకుండా ఆ ఊర్లో water plant purify water plant బాల వికాసాలతో మాట్లాడినా అది నేను నా నేను కూడా సిఎస్ఆర్ ఫండ్స్ తెస్తాను. జిల్లా కలెక్టర్ గారు కూడా కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ప్రతి గ్రామంలో వాటర్ ప్యూరిఫై ప్లాంట్ పెట్టే విధంగా చర్యలు తీసుకున్నామనే మాట కోరుతాను.
మొత్తం బంద్ అయింది సార్ గోడిశాల కాడ. ఇప్పుడు నెల రోజులు అవుతుంది వాటర్ పంప్ మొత్తం.
చెప్పారు, మామూలు చెప్పారు, మామూలు చెప్పారు కాబట్టి పెడతాను. గుడిశాల పేరు ఎందుకు చెప్పినా మరి? పూర్తి బంద్ అయింది కాబట్టి చెప్పిన. అందుకే గుడిశాల కాబట్టి ఆయన ఎందుకు మాట్లాడతాడే? ఊరు ప్రేమ ఎంత అంటే ఊరు ప్రేమ, మండల ప్రేమ, జిల్లా ప్రేమ, ఇట్లా రకరకాలు. అయితే నేను ఒక మాట మీ అందరికీ చెప్పిన ఎలక్షన్ల ముంగట ఏం చెప్పినా, గతంలో ఏడే నియోజకవర్గంలో ఎక్కడన్నా పోతే మా నియోజకవర్గం మీ ఎమ్మెల్యే ఫలానా అందరూ, మీరు ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా భవిష్యత్తులో నన్ను గెలిపేయండి, ఎక్కడ పోయినా ఓ మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ మీ గౌరవం పెంచుతా అని చెప్పినా, ఇవాళ ఎక్కడికైనా ఆ విధంగా గౌరవం పెంచే విధంగా మీరు ఎక్కడికి వెళ్ళినా మాది హుస్నాబాద్ అంటే మీకు అక్కడ ప్రాధాన్యత మర్యాద. ఎందుకంటే నేను ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కష్టపడ్డాను ఆ యొక్క పెట్టుబడి అది.
ఎనభై ఆరులో ఎనభై ఏడులో కాలేజీ ప్రెసిడెంట్ కా నుంచి మీ ముందర కష్టపడుకుంటూ వచ్చి అలా మీరు ఇచ్చినటువంటి ఆశీర్వచనంతో శాసనసభ్యుడు మంత్రి అయిన తర్వాత నా యొక్క బలాన్ని, శక్తిని ఈ నియోజకవర్గ ప్రజల పరపతి కొరకు ఎక్కడికి వెళ్ళినా, ఆ దవాఖానకి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ఏడికి వెళ్ళినా మీ గౌరవం ఉంది. అంతేకాదు ఆసుపత్రి కొరకు కూడా హైదరాబాద్ ఒక ప్రత్యేకించి మనిషిని పెట్టిన డిప్యుటేషన్లా ఏమున్నా అది ఎల్ఓసి కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ట్రీట్మెంట్ కావచ్చు, అన్నీ కూడా ఆయన సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మా మండలంలో లైజన్ చేస్తా ఉన్నారు. ఆ విషయంలో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎవరికైనా సడన్ గా ట్రీట్మెంట్ ఇష్యూ, అది వరంగల్ ఎంజిఎం అయినా, కరీంనగర్ అయినా, సిద్దిపేట అయినా, హైదరాబాద్ అయినా, ఎవరికైనా ఆసుపత్రి ప్రాబ్లం ఉంటే వెంటనే నాకు ఉండబడేటువంటి మా నాయకత్వం అంతా తెలుసు మీకు. మా పార్టీ కరీంనగర్లో ఎవరు ఉంటారు, హుస్నాబాద్లో ఎవరు ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు. మూడు ఆఫీసులలో మనుషులు పెట్టినాం. మూడు ఆఫీసులలో ఆ హాస్పిటల్ ప్రాబ్లంలో ఇరవై నాలుగు బై ఏడు ఓ పది నిమిషాలు ఎప్పుడైనా స్నానం చేయడానికి ఫోన్లో వాడకపోతే ఫోన్లో అట్లని బదనాం చేయకూడదు, కానీ తప్పకుండా స్పందిస్తారు. మీకు ఆ విషయం లోపల కూడా ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనవిస్తూ ఇంకా అనేక సందర్భాల్లో వస్తా. మా అన్న చెప్పినట్టుగా తప్పకుండా వచ్చినప్పుడు అలా పైసలు తీసుకొని వస్తాం. మేము గతం లెక్క, గత ప్రభుత్వం లెక్క కేంద్రంతో కొట్లాడుకునేటోళ్ళం కాదు, కేంద్రం నుంచి కూడా పైసలు అడిగేటోళ్ళం. మీరు కూడా సరే మళ్ళీ గెలుస్తారా లేదా రాజకీయాలు వేరు, కానీ మళ్ళీ పైసలు కూడా తీసుకొచ్చినారు చూడండి. మళ్ళీ ఏమేమి పైసలు రావాలో కేంద్రం నుంచి కూడా అది లేకుండా పట్టుకునే మనం ఏం అంటే నడవదు. కాబట్టి మనం కూడా మేము గతంలో కేంద్ర ప్రభుత్వం ఏంది అనుకుందరు, కానీ కేంద్రం కూడా సహకారం ఇవ్వాల్సిందే. ఫెడరల్ సిస్టంలో కేంద్రం రాష్ట్రం వేరువేరు కాదు. ఆ విధంగా ముందుకు పోవాలనే మాట కోరుతూ తప్పకుండా మరొక్కసారి మీ అందరు కూడా ఎలక్షన్లు అయిపోయినాయి, అయ్యో నేను ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకురి. కొంతమంది ఉంటారు అప్పుడప్పుడు, కొంతమంది వాళ్ళే సుప్రీం అనుకుంటారు. చిన్న గ్రామ పంచాయతీలకు నేను కూడా ఉదారంగా వదిలిపెట్టాను, లేకపోతే నేను చాలా కఠినంగా వ్యవహారం చేస్తే జైలుకు పంపుతుంటే. కానీ అటువంటి ఆలోచన లేదు. మూర్ఖులను కొంతమందిని అప్పుడప్పుడు వదిలిపెట్టాల్సి వస్తుంది. మీ అందరికీ తెలుసు, నేను అంతకంటే ఎక్కువ చెప్పా. కాబట్టి దయచేసి నేను ఎంత ప్రేమతో ఉంటానో రాజు దగ్గర ప్రేమ ఉండాలి, కఠినత్వం ఉండాలంటారు. పరిపాలన దక్షత సామరస్యంగా మంచి అధికారం నడవాలంటే ఆ విధంగా పోవడానికి నేను మీ ఎమ్మెల్యేగా బరాబర్ ప్రజా సమస్య లోపల కిందికి దిగి మీ సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా. ఆ విధంగా నేను నన్ను ఉపయోగించుకొని ప్రజల సమస్యలను ఏవైనా ఏ పార్టీతో సంబంధం లేదు, తప్పకుండా నేను అందరినీ ఆ యొక్క సమస్యను వినడానికి సిద్ధంగా ఉన్నా అనే మాట మనవిస్తూ మరొక్కసారి ఎండాకాలంలో ఎవరు కూడా ఇబ్బంది రాకుండా రాజకీయాలకు అతీతంగా అందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి సహకారం అందిద్దాం. రాబోయే విద్యా సంవత్సర ప్రారంభం లోపల పాఠశాలలన్నింటినీ కూడా మరమ్మతులు చేసుకొని విద్యార్థులకు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇద్దాం. దాని తర్వాత ఈ రోడ్ డ్యాములు కావచ్చు, బ్రిడ్జిలు, లేకపోతే ఇతరత్ర కూడా అనేకమైనటువంటి ఆ అంశాలను కూడా పరిష్కారం చేసుకుందాం. ఇప్పుడే నేను ఆర్డబ్ల్యూఎస్ కూడా మోడల్ స్కూల్లో ఎప్పుడు వర్షం వస్తే నీళ్లుంటే ఈ వర్షాకాలం నీళ్లు ఉండడానికి వీలే లేదు. అలా నీళ్లు నిలవ లేకుంటే ఏం చేస్తామో చెప్పండి. అది your responsibility. Model school आपकी रास्ते में दिखता है मैडम, पानी आए तो पूरा फुल हो जाएगा, कोई ना जा सकते आ सकते. సో దాన్ని పరిష్కారం చేయమని కూడా ఈ సందర్భంగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ఇంకా నిన్ననే మరి నేను సంబంధిత బీసీ శాఖ మంత్రిగా, అంతకుముందు రవాణా శాఖ మంత్రిగా మహిళలు అక్క అందరు ఫ్రీ బస్సులు ఎక్కుతురా లేదా? ఎక్కుతురా? ఫ్రీ టికెట్ తీసుకుంటారు. ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చిందా? రెండు వందల యూనిట్ ఫ్రీ వచ్చిందా? ఇందిరమ్మ ఇల్లు కూడా మొన్ననే భద్రాచలం రామం దగ్గర ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. వాటితో పాటుగా రేషన్ కార్డులతో పాటు వీటన్ని కూడా కార్యక్రమాలు జరిగేటువంటి విధంగా పాటుగా నిన్న కొత్తగా అన్ని కులాలకు సంబంధించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. నిన్న మీ నాయకుడు విశ్వబ్రాహ్మణులను తీసుకొని ధర్నా చేసినాడు. విశ్వబ్రాహ్మణులకు ఆల్రెడీ ఉంది, నాయ బ్రాహ్మణులకు ఉంది, రజకులకు ఉంది, పది కార్పొరేషన్లు ఆల్రెడీ ఉన్నాయి. అలాగే గవర్నర్లో కూడా ఉంది నాది, నేను ప్రకటించిన. పాతవి ఉండంగా కొత్తవి ప్రకటి మళ్ళీ వాటిని ప్రకటించారు కదా, దాని మీద కూడా అవి లేవనుకోని పాపం కోయి కోడి కోయిల ముందే కూర్చుందంటే పోయి ధర్నా చేసిర్రు కొంతమంది. నేనంటే అన్నీ ఉన్నాయి, లేకపోతే రిప్రజెంట్ చేయండి, వాళ్ళకి ఏర్పాటు చేస్తా నేను ఆ మంత్రిని. అదేవిధంగా ఆర్టిస్ట్ నేను నీ జీతాల నీ జీతాల గురించి తప్ప నీకు వరకు ఏ సమస్య లేదు, ఒకటే. ఇంకా ఏ కార్యక్రమం ఉన్నా మీ ఎమ్మెల్యేగా నాకు దయచేసి చెప్పమని చెప్పి కోరుతూ అందరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. కంగ్రాచులేషన్, తప్పకుండా పైసలు ఇస్తా, చేస్తాం, పేదోని న్యాయం జరగాలని చేస్తాం. ఇదేనో
ఉద్యమకారులు.
కేసులు ఉన్నాయా? ఇస్తా, ఇస్తా,
కళ్యాణ మండపం కావాలి సార్ ఆంధ్ర.
ఇస్తా, మెల్లమెల్లగా ఇస్తాం.